హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు, తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు అనగానే చాలామందికి గతంలో పేరు గుర్తొచ్చేది. ఆయన సర్వేలు, ఆయనకు సంబంధించిన ఎలక్షన్ ప్రిడిక్షను చాలా పాపులర్గా ఉండేది. సో ఆయన చెప్తే జరుగు జరుగుతుంది లాంటి ఇంప్రెషన్ ఉండేది. అంతకంటే ముందు రెండు వేల నాలుగు నుంచే ఆయన సర్వేలు చేస్తూ ఉండేవాళ్ళు. సర్వేలు చేయడం ద్వారానే రాజకీయాల్లోకి వచ్చారు. సర్వే రిపోర్ట్లు చూసి పార్టీలకు సంబంధించిన నాయకులను ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేశారు. సర్వేల రిపోర్ట్ల ఆధారంగా అధికారంలోకి వచ్చే పార్టీలో చేరి తర్వాత రాజకీయంగా కూడా ఓ వెలుగు వెలిగారు. అటువంటి ఓ నాయకుడు పేరు నేను చెప్పదలుచుకోవట్లేదు. అటువంటి ఒక నాయకుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి విజయం సాధిస్తుంది అంటే ఒక భారీ బెట్టింగ్కి శ్రీకారం చుట్టినట్టుగా సమాచారం అందుతుంది. భారీ అంటే ఏ స్థాయిలో అంటే, నాకున్న సమాచారం ప్రకారం, నాకు తెలిసిన థర్డ్ పర్సన్ ఇన్ఫర్మేషన్ ద్వారా నేను మీకు చెప్తున్నది, నలభై కోట్ల రూపాయలకు పైగా బెట్టింగ్ వేశారు ఆయన. కూటమి గెలుస్తుందంటూ నలభై కోట్ల రూపాయలకు పైగా బెట్టింగ్ వేశారు. నలభై కోట్ల రూపాయలు బెట్టింగ్ పెట్టే అంత పెద్ద మనిషి ఉన్నారంటే ఉన్నారు ఆయన. ఆయన చెప్పిన మాటల్ని బేస్ చేసుకునే వేల కోట్ల రూపాయల బెట్టింగ్లు గతంలో జరిగాయి. సో ఇప్పుడు ఎన్నికల్లో ఆయన మాత్రం ప్రిడిక్షన్ చేయలేదు. ప్రిడిక్షన్ చేయకుండా సైలెంట్గా ఉన్నారు. సో గతంలో చేసిన ప్రిడిక్షన్లు, ఆ ప్రిడిక్షన్లో ఆయన చెప్పిన మాటలు బొక్క బోర్లా పడ్డంతో పూర్తిగా తల బొప్పి కట్టి దానికి దూరంగా ఉన్నారు. దానికి దూరంగా ఉన్న ఆయన కొన్ని సర్వే ఏజెన్సీలు నమ్మి, కొన్ని సర్వే ఏజెన్సీలు చెప్తున్న మాటలు నమ్మి ఆంధ్రప్రదేశ్లో కూటమి వస్తుంది అని బలంగా విశ్వసిస్తూ నలభై కోట్ల రూపాయలకు పైగా, నాకున్న సమాచారం పర్ఫెక్ట్గా నంబరు చెప్పలేకపోతున్నాను, నలభై నుంచి నలభై ఐదు కోట్ల రూపాయలు ఆయన బెట్టింగ్ పెట్టినట్లుగా సమాచారం అందుతుంది. సో ఆయనకి ఆల్టర్నేటివ్గా బెట్టింగ్ పెట్టింది ఎవరో మనకి ఇంకా తెలియదు కానీ, సో ఈ స్థాయిలో ఆ ఆక్టోపస్ బెట్టింగ్కి పాల్పడడం, బెట్టింగ్ పెట్టడంతో సో కూటమి విజయాన్ని కాంక్షిస్తున్న వాళ్ళు, కూటమి విజయం సాధించాలని కోరుకుంటున్న వాళ్ళు దీన్ని ఒక ఎగ్జాంపుల్గా క్యాంపెయిన్ చేస్తున్నారు. సో ఆయన నలభై కోట్లు బెట్టింగ్ పెట్టారు కూటమి గెలుస్తుందని, కాబట్టి గ్యారంటీగా కూటమి గెలుస్తుంది. ఆయన చెప్పారంటే జరగకుండా ఉంటుందా? ఆయనే చెప్పారు, ఆయనే పెట్టారు, ఆయన బెట్టింగ్ పెట్టారు కాబట్టి గ్యారంటీగా జరుగుతుంది. ఈ తరహా ఒక క్యాంపెయిన్ ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా నరు జరుగుతోంది. సో ఆ ఆక్టోపస్ ఎవరు, ఆ నలభై కోట్లు పెట్టింది ఎవరని నన్ను మీరు అడగాల్సిన అవసరం ఉండదనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికే.